పుణ్యజీవి ధన్యజీవి అమరజీవి పొట్టి శ్రీరాములు కారణ జన్ములు తెలుగు రాష్ట్ర అవతరణ శుభతేజమా నిస్వార్థపు త్యాగశీలి భరతరత్నమా తెలుగు రాష్ట్ర అవతరణ శుభతేజమా నిస్వార్థపు త్యాగశీలి భరతరత్నమా జాతి పిత గాంధీజీ దత్తపుత్రుడా జాతి పిత గాంధీజీ దత్తపుత్రుడా దేశభక్తి జీర్ణించిన కర్మవీరుడా దేశభక్తి జీర్ణించిన కర్మవీరుడా పుణ్యజీవి ధన్యజీవి అమరజీవి పొట్టి శ్రీరాములు కారణ జన్ములు.
అమర్ రహే అమర్ రహే, అమరజీవి అమర్ రహే, పొట్టి శ్రీరాములు అమర్ రహే. ఈరోజు మన తెలుగువారికి, ఆర్య వైశ్యులకు ఒక సుదినంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం తెలుగు వాళ్ళుగా తెలుగు రాష్ట్రాన్ని ఏర్పరచుకొని మనకు మనమే పరిపాలించుకుంటున్నామంటే అందుకు కారకుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ఆయన జన్మదినం ఈరోజు. ఈయన 1901 మార్చి 16న నెల్లూరు జిల్లాలోని పడమటిపల్లిలో జన్మించారు. ఆ తరువాత చెన్నైలో ఇంజనీరింగ్ చదివి ముంబైలో రైల్వే డిపార్ట్మెంట్లో ఇంజనీర్గా పనిచేశారు. తర్వాత ఆయన భార్య, కుమారుడు ఈయనకు 25 సంవత్సరాల వయసులోనే మరణించడం వల్ల ఆయన జీవితం మీద విరక్తి చెంది ఉద్యోగానికి రాజీనామా చేసి తన ఆస్తిపాస్తులను అన్నదమ్ములకు పంచి చివరికి మహాత్మా గాంధీ సూచించినటువంటి సూక్తులు ఆయన ఎంతో ప్రభావితం చేశాయి.
శ్రీరాములకి అమరజీవి పొట్టి శ్రీరాములకి అమరజీవి పొట్టి శ్రీరాములకి.